మాజీ సీఎం బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ సోమాజిగూడలోని యశోద హాస్పిటల్లో చేరారు. వైద్యుల సూచన మేరకు ఆయన అడ్మిట్ అయ్యారు. కేసీఆర్ కు మరోసారి డాక్టర్లు వైద్య పరీక్షలు చేస్తున్నారు. ఈ నెల మూడున కూడా ఆయన యశోద హాస్పిటల్లో చేరారు. అప్పుడు బ్లడ్ షుగర్ మానిటర్ చేయడానికి రెండు రోజులు హాస్పిటల్లోనే ఉండాలని సూచించారు. ఆరోగ్యం కుదుట పడటంతో ఈ నెల ఐదున డిశ్చార్జ్ అయ్యారు. వారం రోజుల పాటు విశ్రాంతి తీసుకోవాలని, తరువాత పరీక్షలు చేయాల్సి ఉంటుందని డిశ్చార్జ్ సమయంలో వైద్యులు తెలిపారు. ఈ క్రమంలో పరీక్షల కోసం మళ్లీ యశోద హాస్పిటల్లో చేరారు. కేసీఆర్ వెంట ఆయన కుటుంబ సభ్యులు హరీష్ రావు తదితరులు వెళ్లారు.